నిర్దోషం అయితే నీ చేతులంటే, చేతులు కడుక్కుంటాం అంటే మొట్టమొదట ఏంటి తెలియజేస్తుందంటే, నువ్వు నిర్దోషిగా ఉన్నావా లేదా దోషిగా ఉన్నావా, ఏమేమి దోషాలు ఉన్నాయి ప్రభు దగ్గర ఒప్పుకున్నావా? ద్వితీయోపదేశకాండములో 21వ అధ్యాయం 6వ వచనంలో ఎవడైనా ఏదైనా అతని మీద నేరం మోపినప్పుడు, ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయం 6వ వచనంలో, పాత నిబంధనలో ఉండేది ఈ సిస్టమ్. ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయం 6వ వచనం,
అప్పుడు ఆ శవమునకు సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడ విరగదీయబడిన ఆ పెయ్యపైని తమ చేతులు కడుక్కొని, మా చేతులు
ఆ ఊరి పెద్దలందరూ చేతులు కడిగేసుకుని, మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు, మా కన్నులు ఇది చూడదు, చేతులు కడుక్కుని మాకు ఈ రక్తంతో ఏం సంబంధం లేదు. ఇదిగో యెహోవా విమోచించి నీ జనమైన ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తము కలిగినేమో, నీ జనమైన ఇశ్రాయేలులు నిర్దోష యొక్క ప్రాణము తీసిన దోషం మా మీద మోపవద్దని నిర్దోషి అయిన వాళ్ళు దోషం పరిహరించు, నిర్దోషి అయిన వాళ్ళు చేతులు కడుక్కోవాలట. అది పాత నిబంధనలో ఉంది. దేవునికి స్తోత్రం చేయాలి. జస్ట్ రిఫరెన్స్ ఇస్తున్నాను అంతే మీకు. ఇప్పుడు చెప్పండి, చేతులు కడుక్కోవడం అంటే ఏంటి? దోషం లేకుండా ఉండటం. అయ్యా మీ చేతులు దోషంతో కూడుకుని వచ్చినాయా ఈవేళ బల తీసుకోవడానికి? ఈ వారంలో ఎన్ని దోష కార్యాలు చేశాయి, ఎన్ని దేవునికి విరుద్ధమైన పనులు చేశాయి నీ చేతులు, ఎన్ని దొంగతనాలు చేశాయి నీ చేతులు, ఈ చేతులతో ఎంత భయంకరమైనటువంటి పనులు చేసి వచ్చావు నువ్వు. నీ చేతులు కడుక్కో అంటే నీ దోషమును కడుక్కో, దాని అర్థం అది. నీ దోషాన్ని ఒప్పుకో, నీ దోషాన్ని యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటే క్షమించే దేవుడు. దోషం, నిర్దోషమైన చేతులు. ఏ చేతులు కావాలి మనకి చెప్పండి? ఏ చేతులు? యెహోవా సన్నిధిలో నిలబడిన వాడు ఎవడు? దావీదు కీర్తనలు 24వ కీర్తన 4వ వచనం, 24వ కీర్తన 4వ వచనంలో దేవుని మందిరంలో ఆయన పరిశుద్ధాలయంలోకి వచ్చేవాడు ఎవరుంటారండి దేవుని మందిరంలో? నిర్దోషమైన చేతులు కలిగినోడే. ఎవరమ్మా? నిర్దోషమైన చేతులను
ఉండువాడే.
దేవుని సన్నిధిలో బల్ల దగ్గరికి వచ్చేవాడు ఎలా ఉండాలంటే నిర్దోషమైన చేతులతో రావాలా. నీ చేతులు పాడైపోయినాయేమో, జాగ్రత్త. మొదటగా నిర్దోషమైన చేతులతో బల్ల తీసుకోవాలి. అంటే దోషం లేని చేతులు, దావీదు అన్నట్టుగా మన చేతులు కడుక్కోవాలి. ఎలా కడుక్కోవాలో చెప్తాను, ఏ సబ్బు వాడాలో అది కూడా బైబిల్లో రాశాడు. ఓకే, ఇది మొదటిది, దోషం చేతుల మీ క్లీన్ చేసుకోండి. రెండవది ఏంటంటే మన చేతులు ఎలాగ ఉన్నాయంటండి, కొంతమంది చేతులు బ్లడ్, చేతుల నిండా రక్తమే, ఎర్రగా ఉన్నాయి చేతులు. ఈ చేతులు బ్లడ్ అయిపోతాయి ఈ చేతులు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం, మీరు మీ చేతులు చాపినప్పుడు నేను మిమ్మల్ని చూడక నా కళ్ళు కప్పేసుకుంటాను అన్నాడు దేవుడు.
మిమ్మల్ని చూడక నా కన్నులు
మీరు ప్రార్థన చేసి చేతులు చాపుతారు, మన వాళ్ళు ఎలా పడుతున్నారండి చేతులు ఇలాగేనండి, చేతులు ఎడతారు కదా ఇలా. ప్రభువా అని అడిగినప్పుడు నేను కళ్ళు మూసుకుంటా అన్నాడు దేవుడు. ఎందుకని? చూడు బాబు, ఎందుకమ్మా
నీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి.
మీ చేతులు ఎలా కనబడుతున్నాయి? రక్తముతో నిండుకొని ఉన్నాయి మీ చేతులు. రక్తం మీ చేతులు ఎలా కనబడుతున్నాయి? మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీరు బహుగా ప్రార్థన చేసిన వినను. మీ చేతులు రక్తముతో నిండుకొని మిమ్మల్ని కడుక్కొని, మీ చేతులు రక్తపు చేతులు, రక్తపు మరకలు, రక్తం అంటుకున్నాయి చేతులకి. అంటే అన్యాయమైన చేతులు, అన్యాయమైనటువంటి తీర్పు, దుష్క్రియలు చేసిన చేతులు. కింద చదువుకోండి, కింద చదువుకోండి. ఆ చేతులు ఎలాంటివి అమ్మ చదువుమ్మ, తర్వాత వచ్చినము. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుకునుడి, కీడు చేయటమాని మేలు చేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని. అన్యాయం జరుగుతుంది అక్కడ తండ్రి లేని వారికి న్యాయం చేయండి, విధవరాల పక్షముగా వాదించండి. రండి మన వివాదము తీర్చుకుందాము. కెంపు వలె ఎర్రనివైనటువంటి రక్తం వలె ఎర్రనమైన మీ పాపాలు నేను తెలుపుగా చేస్తాను అంటున్నాడు దేవుడు. ఎర్ర అయిపోయినాయి మన పాపాలు అంటే దోషం చేశాయి. రెండవది ఎవరినో మర్డర్ చేసినేమో నీ చేతులు, ఎవరినో అప్పగించాయి అన్యాయం, ఎవరితో దోచుకుంది నీ చేతులు. సార్ నేను ఎవరిని ఏం చేయలేదంటావేమో, ఈ చేతులతో ఎవరికో నువ్వు దుష్కార్యాలు చేసావు, ఎవరికో నువ్వు హాని తలపెట్టావు, అది ఎవరికో నీ చేయెత్తి వారిని తిట్టావు, కోపగించావు. కోపపడితేనే నరహత్య చేసినట్టు అన్నాడు. నేను ఎవరిని చేశానంటే నువ్వు కోపపడితేనే. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 23వ వచనంలో మీరు కోపపడినప్పుడే మీరు నరహత్య చేశారన్నాడు దేవుడు.
సహోదరుని ద్రోహి అంటేనే మీరు నరహత్య చేసినట్టు అన్నాడు. చాలా మంది చేతులు ఎలాగున్నాయంటే దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. మీ చేతులు ఎలాగున్నాయండి? మొదటి చేతులు ఎలాగండి? దోషమైన చేతులు. రెండో చేతులు ఎలా ఉన్నాయటమ్మా? రక్తముతో కూడుకున్న చేతులు, అంటే ఇనిక్విటీ, అన్యాయపు చేతులు. ఇతరులు దోచుకుంటున్నారు, ఇతరుల మీద దౌర్జన్యంగా వెళ్ళిపోతున్నారు. రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళని కత్తులతో మనం చూస్తున్నాం, పొడి చేస్తున్నారు. అన్యాయం చేతులు ఇవి. అన్యాయంగా గొడవలు పెడుతున్నారు, అన్యాయంగా దెబ్బలాట్లాడుతున్నారు, అన్యాయంగా పరాయి దరిద్రుడి యొక్క పొలాలను దోచుకుంటున్నారు, దరిద్రుడి యొక్క భూములు దోచుకుంటున్నారు. అన్యాయం జరుగుతుంది చాలా చోట్ల. అంటే రక్తముతో చాలా మంది బాధపడుతున్నారంటే నీ చేతులు రక్తంతో నిండుకున్నాయి. ఈ చేతులకి ఎన్ని మరకలు ఉన్నాయో, నీ చేతులు క్లీన్గా ఉన్నాయా? నీ చేతులకి రక్తం ఉందా? మొదటగా ఉన్న చేతులు ఏంటంటే దోషపు చేతులు. రెండో చేతులు ఏంటమ్మా? అన్యాయం, రక్తంతో నిండి ఉన్నాయంటే అన్యాయము. అక్కడ దుష్క్రియలు జరుగుతున్నాయంట, పేదవాడు తండ్రి లేని వాళ్ళని దోచుకుంటున్నారట. అక్కడ కీడు జరుగుతుందంట. అక్కడ యెషయా గ్రంథంలో ఏం జరుగుతుందండి? అక్కడ కీడు చేయటం మాని మేలు చేయడు, మీ దుష్క్రియలు తొలగించుకుని న్యాయము జాగ్రత్తగా విచారించండి. అక్కడ హింసించు వానిని విడిపించండి. చాలా మంది హింసించబడుతున్నారు, చాలా మంది నలిగిపోతున్నారు. అన్యాయము నీ కుటుంబంలో ఏలుతుంది. అన్యాయంగా నీ భార్యను కొడుతున్నావు, అన్యాయంగా నీ భర్తను హింసిస్తున్నావు, అన్యాయంగా పక్కవారి మీదకి వెళ్తున్నావు నువ్వు. దేవుని బిడ్డలు ఇలాంటి పనులు చేయకూడదు. మీ చేతులు శుభ్రపరచుకొని మీరు పాపులారా, మీ చేతులు ఇందాక ఎందుకున్నాయి? పొరుగువాని సొమ్ము మీరు ఎందుకు ఆశిస్తున్నారు? పొరుగువారి మీదకి ఎందుకు మీరు దౌర్జన్యంగా వెళుతున్నారు? పొర్లి పొర్లి పారుతుంది కరుణానది, కల్వారిలో యేసు స్వామి రుధిరామాదే, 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 రుధిరామాదే. పొర్లి పొర్లి పారుతుంది కరుణానది, కల్వారిలో యేసు స్వామి. చిమ్మె చిమ్మె దైవ గొర్రె పిల్ల రక్తము, పిల్ల రక్తము, గొర్రె పిల్ల రక్తము, రమ్ము రమ్ము ఉచితము ఈ ముక్తి మోక్షము, రమ్ము రమ్ము ఉచితము ఈ ముక్తి మోక్షము, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి, మోక్షము ముక్తి.
మోక్షము ముక్తి పొర్లి పొర్లి పారుతుంది కరుణానది, కల్వారిలో యేసు స్వామి రుధిరామదే, పొర్లి పొర్లి పారుతుంది కరుణానది రుధిరామదే. చిమ్మె చిమ్మె దైవ గొర్రె పిల్ల రక్తము, గొర్రె పిల్ల రక్తము, ఆయన చేతులు శుభ్రపరిచి చేయును శుద్ధి అనే పల్లవి కూడా మనం పాడతాం అందులో. దేవునికి స్తోత్రం చెప్పాలి అందరూ కూడా. హల్లెలూయా. నీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయంటే ఇతరుల్ని దోచుకుంటున్నావేమో, లేకపోతే అన్యాయంగా నువ్వు ఏదన్నా అక్రమ కేసు, లేకపోతే అక్రమంగా దౌర్జన్యంగా వెళుతుంటే నీ చేతులు అన్యాయంగా ఉన్నాయి, రక్తముతో నింపబడి ఉన్నాయి. మొన్నొక కేసు నేను చూసినప్పుడు, పేపర్లో చదువుతున్నప్పుడు అందులో కనబడుతుంది, ప్రియుడితో కలిసి భర్తను చంపేసి ఏం ఎరగనట్టు ఏడుతుందంట. పోలీసు వారు ఇంట్రాగ్రేషన్ చేశారు, కుక్కెళ్ళి ఆవిడ చుట్టూ తిరుగుతుందంట. చేతులు వాసన చూసింది, చేతులు వాసన పట్టేస్తుంది అది. సరిగ్గా ఇంట్రాగేషన్ చేస్తే పోలీస్ స్టైల్లో వాళ్లే హత్య చేశారని తెలిసిపోతుంది. 3 రోజుల వరకు ఏమి ఎరగనట్టు నటిస్తున్నారు, వాళ్ళకు కూడా అంతు చిక్కలేదు. భయంకరమైన నరహత్యలు దేశంలో జరుగుతున్నాయి. ఇలాంటివి ఎన్నో స్టోరీలు మీరు వింటారు. చేతుల ద్వారా పట్టేయచ్చు, చేతులు చాలా రక్తముతో నింపబడుతున్నాయి. కాబట్టి నీ చేతులు చూడండి అంటున్నాడు, నీ చేతులు శుభ్రపరచుకోండి, దేవుడు దాన్ని పరిశుద్ధపరుస్తాడు. ఈ చేతులతో అన్యాయం చేయొద్దు. మూడో రకమైన చేతులు ఏంటంటే, యెషయా గ్రంథము 33:15 చదివిన తర్వాత ఇప్పుడు యోబు దగ్గరికి వద్దాం. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనం.
నీతిని అనుసరించి
నీతిని అనుసరించి నడుచుచు
నడుచుచు యథార్థముగా మాట్లాడుచు
యథార్థముగా మాట్లాడుచు
నిర్బంధన వలన వచ్చు లాభము ఉపేక్షించుచు
ఆ నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని, హత్యన మాట చెవులు మూసుకున్నవాడు, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకున్నవాడు ఉన్నతమైన స్థలములో నివసించు, లంచం పుచ్చుకొనకుండా తన చేతులు మలుచుకునేవాడు.
హత్యయు.
కొన్ని చేతులు లంచాలు తీసుకునే చేతులు, రోప్ తీసి లంచగొండి చేతులు కొన్ని. మొన్నే ఎస్ఐ గారు పట్టబడ్డారట. ఇంతకీ ఎంతంటే 40,000, లక్షలు కాదు అది, 40,000కి ఉద్యోగం ఊడిపోయింది. 40,000 తీసుకున్నాడు. వీళ్ళు వచ్చారు, పరిగెత్తేస్తున్నాడు మనోడు. పట్టుకున్నారు, చేతులు కడగమన్నారు. చేతులు కడగమంటారు తెలుసు కదా మీకు. డబ్బులు వాళ్ళే ఇస్తారు. ఎవరిస్తారా డబ్బులు?
సిఐడి వాళ్ళు ఇస్తారు డబ్బులు, వాళ్ళే ఇస్తారా డబ్బులు? ఆ డబ్బులు పట్టుకుని లెక్క పెట్టుకుంటాడు కదా, ఈ చేతులు కడుక్కోమంటారు. కడుక్కునేటప్పుడు చేతులు ఏమవుతాయండి? ఎర్రగా వస్తాయి. చూసారా? ఎందుకంటే డబ్బులకి రాస్తారు పౌడరు, మనకు తెలియదు, మనకి ఇచ్చాడు కదా లంచం అనేది, చాలా రుచిగా ఉంటుంది లంచం. బల్ల కింద చేతులు రుచిగా ఉంటాయి. లంచాలు తీసుకునేటువంటి ఆఫీసర్లు, నౌకరు దగ్గర నుండి ప్రతి ఉద్యోగి లంచగొండితనంలో వెళ్ళిపోతున్నారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, లంచగొండి దేవుని రాజ్యానికి వారసుడు కాడు. ఈ చేతులు ఎలాంటి చేతులంటే లంచం తీసుకుని న్యాయాన్ని అన్యాయంగా తిప్పేటువంటి వారట. యోబు, మీరు ఒక మాట చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయం 2వ వచనం చదవండి ఒకసారి. యోవేలు
రెండవ వాని పేరు అబీయా.
రెండవ వాని పేరు అబియా.
వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి.
వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి.
అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక
అతని కుమారులు అతని ప్రవర్తన అనుసరింపగా ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని, అమ్మ లంచాలు తీసుకుని న్యాయం తిప్పేస్తున్నారట.
ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా.
కోర్టుకు వెళ్ళిన న్యాయం జరిగే పద్ధతి లేదు, లంచాలు తీసేసుకుంటున్నారు. చాలా దారుణం జరుగుతుంది. లంచాలు తీసుకుని న్యాయం తిప్పేస్తున్నారు. అన్యాయాన్ని న్యాయము, న్యాయాన్ని అన్యాయంగా మార్చేస్తున్నారు. లంచగొండితనము భారతదేశంలో పెరిగిపోయింది. క్రైస్తవులలో లంచాలు తీసుకునే వాళ్ళు ఉండకూడదు. సిన్సియర్ ఆఫీసర్గా, సిన్సియర్ జాబ్గా, సిన్సియర్ భక్తిపరుడుగానే ఉండాలి. లంచం అనేది నీ జీవితాన్ని ఏం చేస్తుందంటే, లంచగొండుతనం అనేది నిన్ను నాశనానికి దారితీస్తుంది. ఇదిగో ఇక్కడ వారు లంచాలు తీసుకుంటున్నారు కనుక సమూయేలు కుమారులు వారిని తీసేసి వారు జడ్జిలుగా మాకొద్దు బాబోయ్ వీళ్ళని ప్రజలందరూ వెళ్ళి వాళ్ళతో చెప్పారట. ఏం చెప్పారు మళ్ళీ అందరూ? ఈ లంచగొండు న్యాయాధిపతులు మాకొద్దు, వీళ్ళ నీలాంటి మనుషులు కాదు. ఎవడికి లంచం ఇస్తే, ఎవడ లంచం ఇస్తే వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరు డబ్బు ఇస్తే ఆడి మాట. ఏమండి, డబ్బే పక్కనుంటే న్యాయం ఆ పక్కన ఉంటుంది, అంతేనా? న్యాయం తిరిగిపోద్ది. నాలుగు డబ్బులు పంచిపెట్టేసాం అనుకోండి, గబగబా నలుగురికి 4 ఐదులు పాడేసాం అనుకోండి, ఆ పోనీలేరా ఎవరు చేయలేదేంటి తప్పు పోనే అంటారు. రూపాయి అందలేదనుకోండి ఏం చేస్తారు? ఇలాంటి వాళ్ళని అసలు ఉంచకూడదు, వేసేయండి అంటారు. న్యాయం పక్కన చూడండి, డబ్బు పక్కనే న్యాయం ఉంటుంది. లంచగొండితనము, లంచము తీసుకునే చేతులు ఇవి. అందుకనే ఇదిగో లంచగొండు చేతులు కలిగి వారారా, మీ చేతులు శుభ్రపరచుకోండి.
ఒకవేళ లంచంతో నీ జీవితాన్ని గడిపేస్తున్నావేమో, ఆ లంచము నీ జీవితాన్ని నాశనం చేసేదిగా ఉంటుంది. ద్వితీయోపదేశకాండములో, నిర్గమకాండములో దేవుడు చెప్పాడు, లంచములు మీరు తీసుకొనకూడదు. ఆయన చట్టములో ఒక భాగంగా దేవుడు చెప్పాడు. అదంతా చెప్పడానికి నాకు టైం సరిపోదు, కానీ లంచాలు తీసుకోవద్దని దేవుడు క్లియర్గా చెప్పాడు. అది దేవునికి మోసకరమైనది, అది దేవునికి అయిష్టకరమైనది. ప్రియులారా, ఒకవేళ ఇంకెవరైనా లంచం తీసుకునే చేతులు కలిగిన వారుగా ఉంటే, ఏదన్నా పని చేయించడానికి, అది నాయకులైనా అది ఉద్యోగస్తులైనా నువ్వెవరైనా చిన్న పని చేయడానికి లంచం ఇచ్చి కానీ, లేకపోతే గిఫ్ట్ లంచం అన్నప్పుడు దాని మీద గిఫ్ట్ ఇస్తున్నారు, గిఫ్ట్ అస్సలు తీసుకోకూడదు. దేవునికి స్తోత్రం. మా నాన్నగారు ఒక పంచాయతీ జిల్లా ఆఫీసర్ దగ్గర పనిచేశారు మొదట్లో, నర్సాపురంలో. ఆయనకి ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయికి ఫంక్షన్ పెట్టాడు ఆయన. ఆయన చాలా మంచోడు, ఆయన పేరు దేవేంద్రుడు. ఆయన జిల్లా ఆఫీసరు కాబట్టి అప్పట్లో పంచాయతీ ఆఫీసర్ అంటే ఆ కాలంలో ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్, వాటర్ లాకులకి ఆ వాటర్ సప్లై చేయాలంటే ఆ పంచాయతీ ఆయన సప్లై చేయాలి, ఆయన ఆ ఇంజనీర్ అనమాట ఆయన. అలాంటి ఉద్యోగంలో ఉన్నట్టు ఆయన రైతులు వాళ్ళు ఏళ్ళు వచ్చేసి ఆయనకి గొలుసులు, తర్వాత గాజులు, బంగారపు గాజులు, కాసులు అవి పిల్లలకి ఉంగరాలు పట్టుకొచ్చారట. మా నాన్నగారు ఆయన దగ్గర ఆయన ఉద్యోగం ఇచ్చాడు ఆయనకి. ఆయన దగ్గర పనిచేసి ఆయన ఏమన్నాడంటే, నీవు డైరెక్ట్గా లంచం తీసుకోలేక ఈ ఫంక్షన్ ఎట్టి బంగారు వస్తువులన్నీ తీసుకుంటున్నావా? మా అమ్మగారు అప్పుడే చంటి పెడుతూ ఉన్నాడంటే ఆయనతో దెబ్బలాడి మా అమ్మగారు నాకు వదిలేసి వచ్చేసాడంటే ఆయన. ఎంత మంచోడు చూడండి ఆయన. దేవునికి స్తోత్రం. ఆయన మంచోడు కాబట్టి వారం రోజులు చూశాడు ఆయన. మళ్ళా కబురెట్టి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, అన్యాయాన్ని ఎవరైనా సరే ముఖం మీద అనేసేవాడు. ఆయన ఉద్యోగం ఊడిపోయిన ఉద్యోగం వదిలేసాడు మొత్తానికి. ఉద్యోగం వద్దు, లంచం తీసుకుంటున్నావు నువ్వు ఇక్కడ. అరే లంచం కాదా ఇది, గిఫ్ట్ అయినా సరే మా ఫంక్షన్లో తీసుకోకూడదు అంటున్నాడంటే. ఎంత న్యాయంగా ఉండాలో చూడండి. దేవుని వాక్యం చెప్తుంది, లంచగొండితనము దేవునికి అసహ్యమైందని బైబిల్లో రాయబడి ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, చివరి చేతులు ఎలా ఉంటాడో మీకు చెప్పి నేను ముగించేస్తాను. దేవుని బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు నీ చేతులు శుభ్రపరుచుకుని రావాలా, అపవిత్రమైన చేతులతో నువ్వు రాకూడదు. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, అక్కడేదో రాశాడు. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, ప్రతి స్థలమందును పురుషులు కోపము సంశయమాని అమ్మ పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి.
పురుషులు కోపమును సంశయమును పవిత్రమైన చేతులు ప్రార్థన చేయు.
ఏమండో ప్రార్థన చేసేవాళ్ళు ఏ చేతులు ఎత్తాలంటండి? పురుషులారా, పురుషులకి రాశాడు ముఖ్యంగా ఇది.
అంటే స్త్రీలు మేము పక్కనెట్టాడు అనుకోకుండా మీరు కూడా అందరికీ రాశాడు. ఏం చేశాడు? ప్రార్థన చేసేవాళ్ళు ఏ చేతులు ఎత్తాలట? చేతులు ఎత్తి అయితే సరిపోదు. ఇలాగా ఏం చేతులు ఎత్తాలండి? చదవండి, ఏ చేతులు ఉన్నాయి అక్కడ?
పవిత్రమైన చేతి.
మైకులు చెప్పమ్మా, ఏ చేతులు? పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయాలట. ఈ చేతులు ఎలా ఉండాలండి? హోలీ అంటే దాని అర్థం ఏంటంటే పరిశుద్ధమైన చేతులుగా ఉండాలి. ప్రభు బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు పరిశుద్ధపరచబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన చేతులు అపవిత్రమైన చేతులుగా ఉన్నాయి. అపవిత్రమైనటువంటి కార్యకలాపాలు, లైంగిక కార్యకలాపాలు, దుష్కార్యాలు చేసే ఈ చేతులు, ఎందరినో కొట్టిన చేతులు. ఏయ్ దావీదు, నువ్వు మందిరం కట్టొద్దు, నువ్వు కట్టొద్దు. ఈ చేతులతో, నీ చేతులతో నువ్వేం చేశావు? దావీదుతో దేవుడు మాట చెప్పిన మాట ఏ మాట? పరిశుద్ధ గ్రంథంలో మీరు చూస్తారు. అయ్యా నేను ఒక మందిరం కట్టాలనుకుంటున్నాను అంటాడు. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు, నీవు మందిరం కట్టవద్దు. దావీదుతో దేవుడు అంటున్నాడు, ఇదిగో రక్తము చిందించిన నీ చేతులతో నీవు మందిరాన్ని కట్టడానికి వీల్లేదు, నీ కుమారుడైన సొలొమోను ఆ మందిరాన్ని కడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఈ మాట మీరు చూస్తారు. ప్రభునందు ప్రియులారా, 2 సమూయేలు గ్రంథము 7వ అధ్యాయంలో ఈ చక్కని మాట ఆయన అక్కడ రాస్తున్నాడు. దావీదుతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నాయన నువ్వు మందిరం కట్టాలన్న ఉద్దేశం మంచిదే గాని, 11వ వచనం, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను. మరి యెహోవానగు నేను నీకు తెలియజేయమనగా నేను నీ సంతానమును కలుగు చేయుదును. నీ దినముల సంకొన్న నీ పితరులతో కూడా నిద్రించెదవు. నీ గర్భంలో వచ్చి నీ సంతతిని హెచ్చించి రాజ్యం విస్తరిస్తాడు.
రాజ్యములో నిలిచిన.
నీ గర్భవాసన పుట్టినోడే మందిరం కడతాడు, కానీ నువ్వు కట్టడానికి మాత్రం వీల్లేదు. ఎందుకంటే నీ చేతులతో నీవు రక్తమును చిందించావు. నీ చేతులు అపవిత్రమైన కార్యకలాపాలు చేశాయి. సాల్మన్ మాత్రమే మందిరాన్ని కడతాడు. అంటే దావీదును కూడా దేవుడు పక్కన పెట్టాడు. మందిరం కట్టడానికి పవిత్రమైన చేతులు కావాలి. అపవిత్రమైన చేతులతో బల్ల దగ్గరికి రావడానికి లేదు. దేవుని బిడ్డలారా, మీ చేతులు ఎలాగున్నాయి? ఇప్పుడు కడుక్కోవాలి. దేంతో కడగాలండి మన చేతులు? యోబు గ్రంథము 9వ అధ్యాయం 30వ వచనములో, యోబు గ్రంథము 9వ అధ్యాయం 30వ వచనం చదవండి. సబ్బుతో నా చేతులు కడుక్కొనినను
నీవు నన్ను గోతిలో
సబ్బుతో కడిగిన నా చేతులు పవిత్రం అవ్వ. అమ్మ, సబ్బుతో కాదు, ఏ సబ్బుతో కడుగుతారు మీరు? మీ పాపం అనే మురికిపోవడానికి ఏ సబ్బు వాడుతున్నారండి? గబగబా మనము ఎక్కడికో వెళ్ళి వచ్చేసి గబగబా చేతులు కడిగేసుకుంటాం. దావీదు బత్షెబతో పాపం చేసి వచ్చి స్నానం చేసేసాడు, పోలేదు. అందుకని అంటాడు, హిమముతో ఇస్సోపుతో నన్ను కడుగుము. దేంతో కడగాలో తెలుసా? మనం దేంతో కడుక్కోవాలంటే పరిశుద్ధ గ్రంథంలో మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం ఏం రాయబడి ఉందండి అక్కడ? అయితే
ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
నలిచిన ఎడల యుందుము, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి సమస్త దుర్నీతి నుండి మనలను.
అప్పుడు ఆయన కుమారుడైన ప్రతి పాపము పవిత్రులనుగా చేయును.
అమ్మా, ఏది మనల్ని పవిత్ర, ఏ సబ్బు వాడాలి? యేసు రక్తం మాత్రమే మన చేతులు శుభ్రంగా పరుస్తుంది. యేసు రక్తము చేత మనం కడగబడాలి. నీ కొరకు 2024 సంవత్సరాల క్రితం నువ్వు చేతులతో చేసిన పాపానికి యేసు ప్రభువారి చేతుల్లో ఏం కొట్టారు? ఆయన చేతుల్లో ఏం తగిలినాయండి? ఈ చేతులతో దుర్మార్గాలు చేసావు, ఈ చేతులతో ఎంతో మందిని లెంపకాయలు కొట్టావు, ఈ చేతులతో ఎంతో మందిని దూషించావు, ఈ చేతులతో ఎంతో మందిని అన్యాయంగా హింసించావు, ఈ చేతులతో ఎన్నో అపవిత్రమైన కార్యకలాపాలు చేసినందుకు ఈ చేతిలో నీకు పడవలసిన మేకు నేలు ఎవరి చేతిలో పడింది? యేసు చేతిలో గళ్ళును దిగి రక్తం కారింది. యేసు ప్రభువారు నీ కొరకు చేతుల్లో గాయాలు పొందారు. ఆ రక్తము చేత నువ్వు కడగబడాలి. దేవునికి స్తోత్రం. యేసు రక్తమే నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ప్రతి పాపము నుండి, సమస్త దుర్నీతి నుండి మనల్ని ఎలా చేస్తుందమ్మా? పవిత్రులుగా చేస్తుంది యేసు రక్తం మాత్రమే. నీ పాపాన్ని కడుక్కున్నావా? ఏ రక్తం అది? నిర్దోషమైన నిష్కళంకమైన. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం చదవమ్మా.
అమూల్యమైన రక్తము
అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమైన
గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత
క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడ్డాం.
విమోచింపబడితిరని
నిర్దోషమైన రక్తం యేసు రక్తం. నీ రక్తం అపవిత్రం, నీ చేతులు అపవిత్రంగా ఉన్నాయేమో, యేసు రక్తంతో నీ చేతులు కడుక్కోవాలి. ప్రభువా, నా చేతులు క్లీన్గా ఉన్నాయా? నీ చేతులు నిరపరాధిని చంపని చేతులుగా ఉన్నాయా?
15వ కీర్తనలో ఉంటుంది. 15వ కీర్తనలో ఏముందమ్మా? 15 ముగిస్తున్నానండి. 15వ కీర్తనలో ఏముందో ఒకసారి చూడండి. 15వ కీర్తన 5వ వచనం.
తన ద్రవ్యము వడ్డీ
తన ద్రవ్యాన్ని వడ్డీకేడు నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకోని చేతులు. నీ చేతులు ద్రవ్యాన్ని వడ్డీకి ఇచ్చే చేతులుగా ఉండకూడదు. లంచం తీసుకోలేని చేతులుగా ఉండాలి. రక్తంతో నింపబడిన చేతులుగా ఉండకూడదు. దోషముతో నింపబడిన చేతులుగా ఉండకూడదు. పవిత్రమైన చేతులతో ఈ బలలో చేయి పెట్టాలి. ఇస్కరియోతు యూదాలాగున వచ్చి ఈ ముక్కను ముంచువాడే నన్ను అప్పగించేవాడు అన్నాడు. యేసు ప్రభు వారిని అప్పగించాడు. యూదా బలలో ఉన్నాడు. కానీ ఎవడు మొట్టమొదటి ఈ ముక్కను ముంచుకుంటే నేను ఇస్తాను, ఈ రొట్టెని ఇస్తాను, వాడే నన్ను సిలువకు అప్పగిస్తాడు. అయినా కూడా మారలే. యేసయ్యను అప్పగించిన చేతులవి, యేసుని సిలువ వేసిన చేతులవి, యేసుని హింసించిన చేతులవి. నీ చేతులు ఎలా ఉన్నాయి? పరిశుద్ధంగా ఉన్నాయా? దిమనస్కులారా మీ పాపులారా మీ చేతులు శుభ్రపరచుకోండి. దిమనస్కులారా మీ హృదయాల్ని పరిశుద్ధపరచుకోండి. చేతులు కడుక్కోండి. 4 రకాల చేతులు ఉన్నాయి మన దగ్గర. ఏం చేతులు చెప్పండి అవి? మొదట దోషమైన చేతులు, అవి నిర్దోషమైన చేతులుగా మారాలి. రెండవ చేతులు ఏంటమ్మా? రక్తముతో నింపబడిన చేతులు, అన్యాయము, అక్రమం, అవినీతి. ఈ చేతులు న్యాయంగా ఉండే చేతులుగా మారాలి. మూడవదిగా లంచం తీసుకునే చేతులు నీతి చేతులుగా ఉండాలి. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన చేతులుగా ఉండాలి. నాలుగవదిగా పవిత్రమైన చేతులు, అపవిత్రమైన కార్యకలాపాలు, అపవిత్రమైనటువంటి పనులన్నీ చేసే చేతులుగా ఉండకూడదు. అన్యుడైనటువంటి పిలాతే చేతులు కడుక్కున్నాడు. యేసు ప్రభువారి దోషం నా మీదకి రాకూడదు అనుకున్నాడు. ఇస్కరియోతు యూదా హృదయం కఠినపరుచుకున్నాడు. నీ హృదయం కఠినపరుచుకుంటావా? నీ చేతులు కడుక్కుంటావా? యేసు ప్రభువారు నీ కొరకు ఇంకా ఆయన కలవరి శిలువలో రక్తము చిందించారు. నీవెవరో నాకు తెలియదు, నీ చేతులు ఎలాగో నాకు తెలియదు, నీ చేతులు దొంగ చేతులేమో, నీ చేతులు అబద్ధపు చేతులేమో, నీ చేతులు దుర్మార్గపు చేతులేమో, నీ చేతులు దుష్క్రియల చేతులు, నీ చేతులు మాలిన్యమైన చేతులేమో, నీ చేతులు మురికి చేతులేమో, ఈ చేతులు భయంకరమైన తప్పుడు రాతలు రాసిన చేతులేమో. ఈ చేతులతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? పరిశుద్ధమైన చేతులెత్తి పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధిస్తున్నాయి. రెండు చేతులతో ఆరాధిస్తున్నాయి దూతలు. పరిశుద్ధముడు పరిశుద్ధుడని పరిశుద్ధమైన చేతులు. అటువంటి చేతులుగా ఉన్నాయా? నా చేతులు కడుగు నాయనా, నా చేతులు శుభ్రం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకున్నాం. ప్రతి ఒక్కరు అడుగుదాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు వేలాది వందనాలు. ఇంతవరకు నాయనా పాపులారా మీ చేతులు శుభ్రపరచుకున్నాను. అవును, పాపంతో నింపబడిన మా చేతులు ఎన్నో భయంకరమైన కామకృత్యాలు, ఎన్నో భయంకరమైనటువంటి దుష్కార్యాలు, ఎన్నో భయంకరమైనటువంటి అవినీతి కార్యాలు, ఎన్నో భయంకరమైనటువంటి పాపపు పనులు చేసి నీ చేతుల్ని కడగండి, కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి. నిర్దోషమైన చేతులతో నీ బల్ల దగ్గరికి రావడానికి, పవిత్రమైన చేతులతో నీ బల్ల దగ్గర రావడానికి, నీ లంచం లేని నీతిమంతమైన చేతులతో, రక్తముతో కూడిన చేతులు కాకుండా పవిత్రమైన చేతులతో నీ బల్ల దగ్గర రావడానికి సహాయం చేయమని, విత్తబడిన వాక్యం అందరి హృదయాలు ఫలింప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.